Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నానండి. ఇది నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ కానీ ఏమీ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఇప్పుడు వంకాయలోకి మంచి కమ్మనైన పొడిని రెడీ చేసుకుందాము. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూను శనగపప్పు వేసుకోండి, ఒక స్పూను మినపగుళ్ళు వేసుకున్నాను నేను ఇక్కడ. మినపప్పు వేసుకున్న పర్వాలేదు. అలాగే మీ కారానికి తగ్గట్టు చూసుకొని ఎండుమిరపకాయలు ఒక 4-5 వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను మెంతులు కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులోనే మీరు ధనియాలు కూడా వేసుకోండి. నేను చివరిలో వేసాను ధనియాలు. ధనియాలు నేను ఆల్రెడీ వేయించేసేసుకున్నాను, అందుకని మీరు ధనియాలు ముందే వేసేసుకోండి. 1.5 స్పూన్ అలాగా ధనియాలు వేసుకోండి. ఇవన్నీ వేగిపోయినాక నేను వేస్తున్నాను ఇక్కడ. ఆల్రెడీ వేగిన ధనియాలే కాబట్టి జస్ట్ మళ్ళీ తిరిగి వేడవుతాయి అంతే. ఇందులో మీరు ఒక 2 స్పూన్స్ అలాగా పల్లీలు కూడా వేసుకోండి. వేరుశనగపప్పు ఒక 2 స్పూన్స్ వేసుకోండి. నా దగ్గర ఆల్రెడీ వేయించుకున్నవి ఉన్నాయి, అవి నేను మిక్సీ వేసుకునేటప్పుడు వేసేసుకుంటాను డైరెక్ట్గా. అలాగే ఇందులో ఎండు కొబ్బరి ఉంటుంది కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4-5 వేసుకోండి. ఇవి వేసుకొని ఇవన్నీ వేగిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. చల్లారిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగే చేసుకోండి, పొడిలాగా అవసరం లేదు. చెప్పాను కదా వేయించుకున్న పల్లీలు నేను ఇప్పుడు వేసుకుంటానని, మీరు పచ్చివైతే ముందే వేసేసుకోండి. అలాగే దీంట్లో సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఇప్పుడు మెత్తగా ముందు గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా రెడీ చేసుకోండి. చూసారు కదా, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వంకాయలు తీసుకోండి. ఈ ముద్ద మనకి కరెక్ట్గా పావు కిలో వంకాయలకి సరిపోతుందండి. మీరు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం అన్నీ ఎక్కువ యాడ్ చేసుకోండి. వంకాయల్ని కడిగి తీసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ కడిగే తీసుకున్నాను. ఇలా నాలుగు పక్కల ఇలా ఘాటు పెట్టుకోవాలి చాకుతో. మీరు వంకాయలు ఇవే కాకుండా గుత్తి వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. దేంతో చేసుకున్నా చాలా బాగుంటుంది. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయని వీటితో చేస్తున్నాను. వంకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఏదైతే ముందు రెడీ చేసుకున్నారో ఆ ముద్దని ఇందులో వంకాయకి ఇలా మధ్యలో మొత్తాన్ని స్టఫ్ చేసుకోండి. వంకాయలు ఇలా నీట్గా అన్ని స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. వంకాయలన్నింటినీ వేయించుకుందాము. ఒక 3 నుంచి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోండి. అంటే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అలా వేసుకోండి. వేసుకుని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు వంకాయలు నెమ్మదిగా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి.
లేతవి ఇలా సన్నటివి అయితే త్వరగా వేగిపోతాయి మనకి. అదే కొంచెం గుత్తి వంకాయ టైప్ కొంచెం లావుగా ఉన్న వంకాయలు అయితే టైం పడుతుంది. అలా చూసుకొని వేయించుకోండి. ఇలా అన్ని వంకాయలు వేసుకుని మూత పెట్టుకుంటే బాగా మనకి బాగా మెత్తబడి బాగా మగ్గుతాయి కూడా. 2-3 నిమిషాల తర్వాత ఒక పక్క మెత్తబడి ఉంటాయి కదా, మళ్ళీ మూత ఓపెన్ చేసి మళ్ళీ ఆ రెండో పక్కకి వంకాయలు ఇలా తిప్పుకోండి. ఎలా పడితే అలా తిప్పేయకుండా ఇలా నెమ్మదిగా తిప్పుకోండి, చెదిరిపోతుంది వంకాయ లేదంటే. ఇక్కడ చూడండి, వంకాయలు కొంతసేపటికి బాగా మెత్తబడిపోయినాయి కదా. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకొని వేసుకోండి. మరి ఎక్కువ పులుపు వేయద్దు, బాగోదు టేస్ట్, కొంచెం వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి. అలాగే మిగిలిపోయిన ముద్ద ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇందులో మనం ఇంకా ఏమీ వేయట్లేదు, అంటే కారం కానీ ఇంకేం వేసుకోవట్లేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు కారమే సరిపోతుంది. ఒకవేళ మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఈ టైంలో వేసేసుకోండి, పర్వాలేదు. చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఈ చింతపండు పులుపు అనేది పచ్చి వాసన పోయే దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత చూడండి, మనకి చిక్కబడి పైకి ఆయిల్ కూడా ఇలా తేలుతుంది అంటే మనకి కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చివర్లో కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోండి. అంతేనండి, చూసారు కదా, వేడి వేడి వంకాయ కూర రెడీ అయిపోయింది కదా. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుందండి వంకాయ, అంత సాఫ్ట్గా ఉడుకుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ వేసుకొని తినండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.